కాంగ్రెస్ పార్టీ ప్రజా సమస్యలను పక్కదోవ పట్టించేందుకే కాళేశ్వరం ప్రాజెక్టును తెరమీదకు తెచ్చిందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. రెండు వేల పదహారులోనే కేబినెట్ ఆమోదం లభించిందని, అయితే పిసి ఘోష్ నివేదిక బోగస్ అని ఆయన చెప్పారు. మహబూబ్నగర్లోని పార్టీ ఆఫీసులో కాళేశ్వరం ప్రాజెక్టుపై పవర్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు లక్ష్మారెడ్డి, శ్రీనివాస్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీరును శ్రీనివాస్ గౌడ్ తప్పుబట్టారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో బీఆర్ఎస్ నేతలు ఎవరూ పార్టీ గీత దాటరని ఆయన స్పష్టం చేశారు. కాళేశ్వరం బీఆర్ఎస్ కలల ప్రాజెక్టు అని, ఎలాంటి అవినీతి అక్రమాలు జరగలేదంటూ శ్రీనివాస్ గౌడ్ వెల్లడించారు. అసెంబ్లీలో కాళేశ్వరం మిషన్ నివేదికపై చర్చకు తమ పార్టీ సిద్ధంగా ఉందని మాజీ మంత్రి లక్ష్మారెడ్డి అన్నారు. దమ్ముంటే మైక్ కట్ చేయకుండా మాట్లాడాలని చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై అనవసర రాద్ధాంతం చేస్తున్నారని, దీనిపై కేబినెట్ ఆమోదం కూడా తెలపడం జరిగిందని పేర్కొన్నారు. డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్న కాంగ్రెస్ దేశానికి పట్టిన శని అని లక్ష్మారెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. గువ్వల బాలరాజ్ పార్టీకి గుడ్ బై చెప్పడం అతని వ్యక్తిగతమని, ఉమ్మడి పాలమూరు జిల్లాలో తమ పార్టీ నాయకులు ఎవరూ కూడా పార్టీ మారరని చెప్పారు.
ఏమైంది? రెండు పిల్లలు పోయినాయి పోయి. నువ్వు ఏదైనా పెద్ద ఇల్లు కడితే మనం మీరు ఎక్కడ చూడండి, ఇల్లు కట్టంగానే ఊర్లలో మనం సౌడు మీద జరుగుతాయి. వర్షాకాలం ఫస్ట్ వర్షం పడగానే రెండు మూడు తోలలో బొక్కలు పడతాయి. మనం పోయి మళ్ళీ సౌడు వేసి తొక్కి దాన్ని లెవెల్ చేస్తాం. చెత్త వేస్తే కూడా అక్కడక్కడ పొట్టుకు పడుతుంటుంది. మళ్ళీ మనం కలిపి నీళ్ళు వేస్తుంటాం. ఫస్ట్ ఫ్లోర్లో బాత్రూమ్ ఉంటే బాత్రూమ్ కూడా అక్కడక్కడ కారుతుంటుంది. మళ్ళీ పోయి మనం అంతా కళాయి గిలాయి పెట్టి బాత్రూమ్ కూడా మనం చేసుకుంటాం. ప్రతి ఇంట్లో సేమ్ ఇది కూడా దాదాపు ఎనభై ఐదు పిల్లర్లు ఒక దగ్గర, అరవై ఐదు పిల్లర్లు ఒక దగ్గర, యాభై ఐదు పిల్లర్లు ఒక దగ్గర, అంత పెద్ద పెద్ద బ్యారేజీలు పెద్ద వరద వచ్చేదానికి మనము కట్టుకుంటే రెండే రెండు పిల్లర్లు జస్ట్ వరద గుంగినాయి. నేను స్వయంగా పోయి చూసిన కూడా రెండు పిల్లర్లు మా అనుకుంటే మూడు నెలల్లో రిపేర్ చేయొచ్చు, మూడు నెలల్లో రిపేర్ చేసి నీళ్ళు ఇవ్వచ్చు. కానీ వాళ్ళ ప్లాన్ ఏంది, ఇవి కొట్టుకపోవాలనుకుని చూసి పోయిన పోయినసారి వర్షం వచ్చినప్పుడు అరే మొత్తం కొట్టుకపోయిండే, ప్రాజెక్టే కొట్టుకపోయిండే బాగుండే, ఇక మొత్తం లక్ష కోట్లు తిన్నామని చెప్పొచ్చు అనుకున్నారు. అంత పెద్ద వరద వచ్చినా కొట్టుకపోలే, ఆ కుంగిన పిల్లలు గంకల్నే ఉంది. మళ్ళీ ఇప్పుడు వర్షం వచ్చింది, వాళ్ళు దేవుని మొక్కుతున్నారు, మొత్తం కొట్టుకుపోయింటే బాగుండదు భయ్ కేసీఆర్ బదనాం చేస్తుంటే అని చెప్పి. పోయిన సంవత్సరం ఏం బదనాం చేసిండ్రు? లక్ష కోట్లు తినేసిండు, లక్ష కోట్లు తినేసిండు అని చెప్పిండ్రు. ఖర్చు అయిందే లక్ష కోట్లు. మరి లక్ష కోట్లు నువ్వు ఖర్చు అయితే మూడు బ్యారేజీలు ఎక్కడి నుంచి వచ్చే, పద్దెనిమిది రిజర్వాయర్లు ఎక్కడి నుంచి వచ్చే, రెండు వందల పైన సొరంగం ఎట్లా తోగిరి, నూట నలభై ఒకటి యాభై ఒకటి కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఎట్లా తోగిరి, ఎనభై మూడు కిలోమీటర్ల లిఫ్ట్ అదంతా ఎట్లకించి వచ్చాయి, ఇన్ని పంప్ హౌస్లు ఎట్లకించి వస్తాయి, ఆ పైసలు అన్ని ఎట్లకించి వస్తాయి? స్వయాన ముఖ్యమంత్రి గారి పిల్లనిచ్చిన మామనే అన్నాడు పెద్ద మనిషి. ఏమన్నాడు? లక్ష కోట్లు ఎట్లా తింటారా, ఇవన్నీ ఎట్లకించి అవుతాయి, ఎవరా అన్నది అని సొంత మామనే ఎవరన్నది మాట, బుద్ధి లేని అంటారా మాట, అట్లా ఎట్లా అని చెప్పి పిల్లలిచ్చిన మామనే దీని గురించి మెచ్చుకున్నాడు. ప్రపంచంలోనే హయ్యెస్ట్ పెద్ద పంపులున్నాయి ఇక్కడ తెలంగాణ వాళ్ళు మెచ్చుకున్నారు, చూడనీకి వచ్చిర్రు. కొనేటువంటి పంపులు కూడా ప్రైవేట్లో కొనలే, ప్రైవేట్లో పోయి అంగడిలో కొనలే, బిహెచ్ఈఎల్ ద్వారా కొన్నారు. సొంతంగా గవర్నమెంట్ ద్వారా కొని పెట్టినటువంటి పంప్ హౌస్లు అవన్నీ కూడా, మోటార్లు అవన్నీ కూడా సబ్స్టేషన్లు ఏర్పాటు చేసి కరెంటు ఉత్పత్తి చేసి కరెంటు తీసుకొచ్చి పెడితే రెండు పిల్లలు రిపేర్ చేస్తే ఇప్పటి వరకు రెండు పంటలు, ఇప్పుడు రెండు పంటలు అంటే దగ్గర దగ్గర లక్ష రెండు ఇరవై ఇరవై నలభై కోటి ఎకరాలు పండేటి. ఇరవై లక్షలు ఒకసారి, ఇరవై లక్షలు ఒకసారి, మళ్ళీ ఇరవై లక్షలు ఒకసారి, ఇరవై లక్షలు ఒకసారి అంటే దాదాపు కోటిన్నర రెండు కోట్ల ఎకరాలు పండేటువంటి పంటను కేవలం కేసీఆర్ బద్నాం చేయడానికి ఉపయోగించింది తప్ప రిపేర్ చేయలే, ఇప్పటి కూడా రిపేర్ చేయలే. అదే కాంట్రాక్టర్ను లొల్లి పెడితే చేస్తాడు, కాంట్రాక్టర్ చెప్పరు, రిపేర్ చేయరు. కేసీఆర్ గారు మాత్రం బద్నాం చేయాలనేటువంటి ప్లాన్ ఇది. ఇవాళ కమిషన్ వేసింది, ఎవడే కానీ కమిషన్ వేసిన తర్వాత కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత పేపర్లు వస్తుంది. కమిషన్ రిపోర్టు, ఒక జడ్జి రిపోర్టు బయటికి ఎట్లా వస్తుంది చెప్పండి? రిపోర్ట్ ఆయన రాసిన రిపోర్టు బయటికి ఎట్లా వస్తుంది అంటే ప్రభుత్వం తెలుసు, ప్రభుత్వం ఏం చెప్తే అది రాసిండు, నువ్వేం రాసినావు రాసిండు కనుకనే వీళ్ళు ముందే ప్రభుత్వం లీక్ చేసి ఇక కేసీఆర్ మీద కేసు అవుతుంది, కేసీఆర్ మీద అరెస్ట్ అవుతాడు, కేసీఆర్ను జైల్లో పెట్టాలి, మొత్తం ఏదో అయిపోయింది, కేసీఆర్ ఎవరి గురించి చేసిండు? రైతుల గురించి చేసిండు. కేసీఆర్ ఎవరు బాగుపడాలని చేసిండ్రు? తెలంగాణ బాగుపడాలని చేసిండ్రు. కేసీఆర్ వచ్చిన తర్వాత ఎవరు బాగుపడ్డారు? తెలంగాణ ఎంత అభివృద్ధి అయింది రైతులకు తెలియదా? ఐదు లక్షలకు రెండు లక్షలకు ఎకరా దొరికేది. మరి ఈ నీళ్లు ఈ బ్యారేజ్ వచ్చిన తర్వాత కోటి రూపాయలు ఎకరానే దొరుకుతలేదు. యాభై ఎకరాలు ఉన్న రైతు ఊరు ఇడిచిపెట్టి వెళ్ళిపోయిండు, ఐదు ఎకరాలు ఎవడు ఎకరాలు భూమి ఇడిచిపెట్టి పోయిండు. ఇప్పుడు ధరలు పెరగంగానే మిగిలిపోయిన భూమితో కోట్లు వస్తున్నాయి. మళ్ళీ ఊర్లో వచ్చి ఇల్లు కట్టుకొని వాపసు వచ్చి బతుకుతున్నాడు. మిగిలిపోయిన భూమితో కోటీశ్వరుడు అయిండు. మొన్నటి వరకు రైతుల పరిస్థితి ఎట్లా ఉండే? ఐదు ఎకరాలున్నా, పది ఎకరాలున్నా, యాభై ఎకరాలున్నా, అరే ఏమైనా కష్టం వస్తే అర్ధ ఎకరా అమ్ముతా పోరా పోయి బతుకుతా, నా బిడ్డ పెళ్లికి అర్ధ ఎకరా అమ్ముతా పో, నా కొడుకు పెళ్లికి అర్ధ ఎకరా అమ్ముతా పో బతుకుతా అని చెప్పి కాలు మీద కాలు వేసుకుంటుండే. ఇవాళ రైతు పరిస్థితి ఏముంది? ఊర్లో కొనేటోడు లేడు, అమ్మేటోడు లేడు. మళ్ళీ మొదటికి వచ్చింది. పెద్దప్ప మిగిలితే కిందికి వస్తాం చూడు, అష్టచ్చే మాట ఆడినట్లు. మళ్ళీ ఇలా కిందికి వచ్చి ఏమైంది? కరెంటు దొరుకుతలేదు. మరి పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టును కూడా తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పి మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి కూడా నేను తెలియజేస్తున్నా. తర్వాత కాళేశ్వరంలో అవినీతి జరగలేదని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. తొందరగా కంప్లీట్ చేసి ఆ రెండు పిల్లర్స్ కూడా మహబూబ్నగర్ జిల్లా నుంచి రిక్వెస్ట్, ఆ రెండు పిల్లర్స్ తొందరగా రిపేర్ చేసి ఈ, ఈ ఎంక్వైరీ చేస్తే ఏమి కేసు అయితే అవుతుంది, కానీ కానీ ఆ రెండు పిల్లర్స్ కూడా రిపేర్ చేస్తే లక్షలాది మంది రైతులు బతుకుతారని చెప్పని కూడా నేను సభ ద్వారా తెలియజేస్తూ, మరి దయచేసి ఈ చర్చను నెలాంతం మొత్తం ముప్పై రోజుల వరకు చర్చను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, జై తెలంగాణ, జై కేసీఆర్.
నిన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి కానీ, నీటిపారుదల శాఖ మంత్రి కానీ ఆ రిపోర్ట్లో ఉన్న కొన్ని అంశాలను ముందరపెట్టి తప్పుడు సమాచారం ప్రజలకు అందించిన విధంగా మరి మాట్లాడడం జరిగింది. మరి దాంట్లో వాస్తవం ఎంత అని ప్రజలకు తెలియజెప్పడానికి ముఖ్యంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మన మండల స్థాయి ముఖ్య నాయకులందరికీ కూడా ఈ విషయాలు అర్థం కావాలి. మరి ఈ విషయాన్ని అన్ని కూడా మీరు తీ- ప్రజలకు తీసుకెళ్ళి ప్రజలకు విషయాన్ని అర్థం చేసే విధంగా నచ్చ చెప్పాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడే మీరు అందరూ విన్నారు, చూసిండ్రు. మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు పెద్దలు హరీష్ రావు గారు చాలా బ్రహ్మాండంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీకు చూపించడం జరిగింది. మరి మీరందరూ కూడా ఇప్పుడు హరీష్ రావు గారు ఏదైతే ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందో కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ పైన అందరు కూడా క్లారిటీ వచ్చింది. గతంలోనే ఒకసారి హరీష్ రావు గారు ఇదే తెలంగాణ భవన్ నుంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. దాంట్లో వాళ్ళు ఏదైతే నిన్న మొన్న నిన్న మాట్లాడిన మాటలు ఒక్కటి కూడా వాస్తవం లేదని ఇప్పుడు హరీష్ రావు గారు చెప్పిన దాంట్లో మనకు అందరికీ అర్థమైంది. ఈ విషయాన్ని క్లియర్గా మనం ప్రజలకు తీసుకెళ్ళాలి, గ్రామ గ్రామ చర్చ పెట్టాలి. మొత్తం ప్రపంచం అంతా కూడా కీర్తించిన ఒక గొప్ప లిఫ్ట్ ఇరిగేషన్, ప్రపంచంలో ఎక్కడ ఇంత ఇంత పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ లేదు. ఇంత షార్ట్ టైంలో ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టడం అనేది ఎంతో గొప్పతనం, ప్రజలంతా కూడా కీర్తిస్తా ఉంది కేసీఆర్ గారిని.
మరి దాని ద్వారా రైతులకు ఎంత లాభమైంది అనేది రైతులకు అర్థమవుతా ఉంది, అర్థమైంది. ఇప్పుడు దాన్ని కాళేశ్వరం బాగుందంటే కేసీఆర్కి ఏడ పేరు వస్తుందో, కేవలం కేసీఆర్కి పేరు రావద్దు అని ఇంకోటి వాళ్ళ చేతకంతనాన్ని కప్పించడానికి ఈ డ్రామాలు నాటకాలు ఆడుతూ ఉన్నారు. మరి నాటకాలన్నీ కూడా ప్రజలకు అర్థం చేసుకోవాలని ఈ సందర్భం మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. క్లియర్గా ఇప్పుడు హరీష్ రావు గారు చెప్పడం జరిగింది. మరి తొమ్మిడి హట్టి దగ్గర ఉన్న దాన్ని వాళ్ళదైతే ప్రాణహిత చేవెళ్ల దాన్ని డిజైన్ మార్చి మరి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల రిజర్వాయర్లు ఎందుకు కట్టారు, ప్రాజెక్ట్ ఎందుకు కట్టారని, దానికి ఏం ఎందుకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్ని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. క్లియర్గా తమ్మిడి హట్టి దగ్గర నీళ్లు లేవు, అది ఫీజబుల్ కాదు, అది మహారాష్ట్ర ఆబ్జెక్షన్ ఉంది, రకరకాల అక్కడ క్లియర్గా అన్ని రకాలుగా రిపోర్ట్స్ తర్వాతనే అక్కడ పనికి రాదని తెలిసిన తర్వాతనే అసలు వాస్తవాలు ఏంటంటే మీరు గతంలో కూడా చూసారు, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా గట్టిగా మీకు బుద్ధి చెప్పాలని ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అరే ఎట్లా అయిపోయిందంటే కాంగ్రెస్ పార్టీ కింది నుంచి మీద వరకు అదే కథ, ఒకటే మాట, అన్ని తోటి మాటలు. ఒక డలా కొట్టాల మీద బురద చల్లాలి, అది మనం తుడుచుకోవాలి, మళ్ళీ కూడా చల్లిపోతాడు వాడు, ఇదే సరిపోయింది నాకు. కానీ ఆధారం లేవు, ఏం లేవు. ఇంత క్లియర్గా ఈరోజు హరీష్ రావు గారు చాలా చక్కగా అన్ని విషయాలు చెప్పడం జరిగింది. మరి దమ్ము ఉంటే మీరు అసెంబ్లీ పెట్టండి, టైం ఇవ్వండి, మైక్ కట్ చేయకుండా, అప్పుడు తెలుస్తుంది ఎవరు ఏందన్నది ప్రజలు తెలిసిపోతుంది. మరి ఇవన్నీ ఒకటే ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ, కొంతమంది రాకపోవచ్చు, ఇంకా మీరు గ్రామాలకు వెళ్ళి ఈ విషయాన్ని కూడా ప్రజలందరికీ తెలియజెప్పాలి. ఏం జరుగుతుంది, ఏమవుతున్నది, ఈ కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏంది, ఇవన్నీ కూడా ప్రజలు తెలపాలి. అసలు కాళేశ్వరం యొక్క గొప్పతనం ఏంది కూడా మీకు అర్థమైంది కాబట్టి అక్కడ ఏ అక్కడ ఏం తప్పు జరగలేదు కాబట్టి ఇదంతా కూడా ప్రజలు తీసుకెళ్ళి ప్రజలకు అర్థం చేపించే విధంగా, ముఖ్యంగా మన కార్యకర్తలందరికీ తెలిసే విధంగా మీరు చేయాలని కోరుకుంటూ మరి ఇక్కడ వచ్చేసి అందరికీ, అట్లాగే మీడియా మీద అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Audio Jungle.